పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ 6వ తారీఖు ఈనాడు దివ్యబలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము యెషయా గ్రంథము 29వ అధ్యాయం 17వ వచనం నుండి 24వ వచనం వరకు, మత్తయి సువార్త 9వ అధ్యాయం 27వ వచనం నుండి 31వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. అంతటి యేసు ఆ ప్రాంతమును వీడిపోవుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంటపడి, దావీదు కుమారా, మమ్ము కరుణింపుము అని మొరపెట్టుకొనిరి. యేసు ఇంట ప్రవేశించినప్పుడు ఆ గుడ్డివారు ఆయన వద్దకు వచ్చిరి. అప్పుడు యేసు వారిని, నేను ఈ పని చేయగలనని మీరు విశ్వసించుచున్నారా అని ప్రశ్నింపగా వారు అవును ప్రభు అని పలికిరి. అంతటా ఆయన వారి నేత్రములను తాకి, మీరు విశ్వసించినట్లు జరుగునుగాక అని పలికెను. వెంటనే వారు దృష్టిని పొందిరి. దీనిని ఎవరికి తెలియనియవలదని వారిని యేసు ఆజ్ఞాపించెను. కానీ వారు పోయి యేసు కీర్తిని దేశమంతటా ప్రచారం గావించిరి. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు మొదటి పఠనంలో యెషయా ప్రవక్త గొప్ప విషయాలను మనకు తెలియచేస్తూ ఉన్నారు. 29వ అధ్యాయం 17వ వచనం నుండి 24వ వచనం వరకు మనం ధ్యానిస్తే ప్రభువు గొప్ప విషయాలు మనతో ముచ్చటిస్తూ ఉన్నారు. సేద్యపు నేల అడవి యగును అని మనతో మాట్లాడుతూ ఉండగా ప్రభువు ఇచ్చేటువంటి గొప్ప విషయాలు ఆ దినమున చెవిటివారు గ్రంథంలోని వాక్యములను చదువుగా విందురు. కారు చీకట్లోనున్న గుడ్డివారు కన్నులు విప్పి చూతురు. దీనులు మరలా ప్రభువును గాంచి ఆనందింతురు. దరిద్రులు పవిత్రుడైన ఇజ్రాయేలు దేవుని చూచి సంతసింతురు. పరపీడకులను దేవుని గేలి చేయువారును చత్తురు అని ఈ యొక్క గొప్ప గొప్ప కార్యాలు యేసు ప్రభు జీవితంలో జరిగినవి అనేటువంటి దానికి నిదర్శనం ఈనాటి సువార్త పఠనాలు. మరి గుడ్డి వారు ఇద్దరు రావటం మనం చూస్తూ ఉన్నాం. ఆకలి కొనిన వాడు తాను పంచభక్ష పరమాన్నాలతో కడుపు నిండా భోంచేసినట్లు కలగన్నంత మాత్రమున అతని కడుపు నిండదు. దప్పిక కొనినవాడు మంచినీటి సెలయేళ్ల వద్దకు కడుపు నిండా నీళ్లు తాగినట్లు కలగన్నంతనే అతని దప్పిక తీరదు. దేవుని ప్రజలమని, దేవుని సొంత జనమని చెప్పుకు తిరిగినంత మాత్రాన దేవుని బిడ్డలు కాలేరు. ఇటువంటి వారిని దేవుని వాక్కు మూయబడిన గ్రంథం లాంటిది. గ్రంథం కలిగి ఉన్నను అది మూయబడి ఉండుట చేత అందు విషయములను వారు గ్రహింపలేరు. చదువుగలిగిన వారి యొద్దకు దాన్ని తీసుకుని వెళ్ళినా అది మూయబడి ఉన్నందున అతడు దానిని చదవలేడు. చదువురాని వారి యొద్దకు దాన్ని తీసుకువెళ్ళినను అది మూసి ఉన్నను తెరవబడినను అతనికి చదువు రానందున నేను దాన్ని చదవలేనని అతడు ప్రక్కకి తప్పుకొనును. ఇటువారు తాము జ్ఞానులమని ప్రకటించుకుంటారు. తాము కంఠతః నేర్చుకునిన నరుల శాసనములే మతమని ప్రచారం చేస్తారు. వారి పెదవులు మాత్రం దేవుణ్ణి స్తుతిస్తాయి, వారి హృదయాలు మాత్రం దెయ్యాలు స్తుతి నిలయాలుగానే ఉంటాయి. దేవుని ఎదుట మనం కనులు విప్పాలి, ఆయన యందు విశ్వాసముంచాలి. ఆయన వలననే మన ఆత్మీయ అంధత్వం తొలగి దేవుని మహాకార్యములను చూడగలుగుదుము. గుడ్డివాడు మరి యొక్క గుడ్డివానికి దారి చూపలేడు. దేవుని కార్యముల నెరవేరిన వాడే దేవుని వాక్యమును ప్రకటించగలిగి తన చుట్టూ ఉన్న వారికి క్రీస్తునందు విశ్వాసములోనికి నడిపించగలుగుతాడు. మరి ఈనాడు ఇద్దరు గుడ్డివారు ప్రభువు చెంతకు రావటం మనము చూస్తూ ఉన్నాం. వారు వెంటబడి అడిగారని ప్రభువు వారికి స్వస్థతనిచ్చారని మనం వాక్యాన్ని చదువుతూ ఉన్నాం. మరి ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట పడ్డారంట. మరి కొన్నిసార్లు ప్రభువే వారిని అడగక మునుపే స్వస్థత కలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ వెంటబడిన వారికి స్వస్థతనిస్తూ ఉన్నారు. అంటే దాని అర్థమేమనగా, ప్రియ స్నేహితులారా, పదే పదే అనునిత్యం ప్రభుని అడుగుతూనే ఉండాలి. మనం వెంట పడటం అంటే ప్రభుని వేధించటం కాదు, కానీ విశ్వాసముతో పదే పదే అడిగిన వారికి వారి యొక్క మొరను వేడుకలను వేడుదలను ప్రభు వింటారు అనే విషయాన్ని మనం గమనించాలి.
వారికి మీకు స్వస్థత కలుగునుగాక అని ప్రభువు చెప్పలేదు. ఆయన దయ కనికరమైనటువంటి చూపును వారికి ప్రసాదించారు. వారి పరిశుద్ధ హస్తాలతో వారి కన్నులను తాకారు. మళ్ళీ మరి ఒక్కసారి వారి విశ్వాసాన్ని పరీక్షిస్తూ మీకు ఉన్నటువంటి విశ్వాసం ద్వారా మీకు స్వస్థత కలుగునుగాక అని ప్రభు ప్రకటించడం మనల్ని అగోచరంగా నిలిపివేస్తూ ఉంది. ఎందుకనగా ఒకవేళ ఆ గ్రుడ్డి వారికి విశ్వాసం లేకపోతే వారు చూచేవారు కాదు. వారిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని ప్రభు దృఢపరిచారు. వారికి ఎటువంటి విషయాలు తెలియకపోయినప్పటికీ వారికి కావలసిన విశ్వాసాన్ని దేవుడే దయచేశాడు. వారికి విశ్వాసంతో పాటు దృష్టిని కూడా ప్రభు దయచేశాడు. అటువంటి దేవుణ్ణి కొలిచే మనందరికీ కూడా దేవుని యొక్క కనుదృష్టి మనపై ఉండాలని, అంధకారంలో ఉన్నవారు ప్రభు యొక్క వాక్యాలు చదవబడుతూ ఉండగా వారు చూస్తూ ఉన్నారు, చదువుతూ ఉన్నారు. మరి చెవిటి వారు దేవుని వాక్యాలు చదవబడుతూ ఉండగా వారు వింటూ ఉన్నారు అనే దానికి కారణం ప్రభు యొక్క కాలంలో అనేక మంది గుడ్డివారు చూశారు, కుంటివారు నడిచారు, చెవిటి వారు విన్నారు. ప్రియమైన దేవుడు ఈనాడు మనలో ఉన్నటువంటి అంధత్వాన్ని తీసివేయును గాక. మనకున్నటువంటి గుడ్డితనాన్ని, ఆధ్యాత్మిక గుడ్డితనాన్ని తీసివేసి చక్కని కనుదృష్టిని, వాక్యాన్ని చదవగలిగి ధ్యానించే హృదయాన్ని మనకి దయచేయుదురుగాక. వాక్యం చదవబడుతూ ఉన్నప్పుడు, ప్రకటించబడుతూ ఉన్నప్పుడు మన చెవులు ఆయన యొక్క వాక్యానికి మాత్రమే చెవియొగ్గి వినునట్లు దీవించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.